భారతదేశంలో క్రైస్తవ్యం దాదాపుగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల సంవత్సరాల పూర్వం నుండే ఉందనడానికి ఎన్నో రుజువులు మరియు వాస్తవ సాక్ష్యాధారాలు ఉన్నాయి. క్రీస్తు శకం యాభై రెండులో JESUS CHRIST వారి శిష్యుడైన తోమా గారి ద్వారా భారతదేశంలోని కేరళ రాష్ట్రంలోకి మొదటిసారిగా క్రీస్తు సువార్త తీసుకురాబడింది. మొదటగా మన భారతదేశంలో కేరళలోని మలబార్ ప్రాంతంలో సువార్తను ప్రకటించడం వల్ల అక్కడి వారు క్రీస్తు సువార్తను అంగీకరించి క్రైస్తవులుగా రక్షణ పొందడం జరిగింది. అందులో ముఖ్యంగా స్థానిక బ్రాహ్మణ కుటుంబాలైన పకలోమట్టం, శంకరపూరి, కల్లి, కలియంగల్, నెడుంపల్లి, పనక్కమొట్టం, కునపిల్లి, వజపిల్లి, పయ్యంపిల్లి, మలయ్యక్కల్, పట్టుముక్కు మరియు తాయిలనే కుటుంబీకుల వారు క్రీస్తును అంగీకరించడం జరిగింది. అక్కడి స్థానికులు పదహారు వందల ఒకటిలో వ్రాయబడిన తొమ్మ పర్వం అనే పాటలో తోమా భక్తుడు కొడంగల్లూరు, కొల్లం, నిరాణం, నిలక్కల్, కొక్కమంగళం, కొట్టక్కవుల్, పరయూర్లలో ఏడు సంఘాలు ఏర్పరిచినట్లు పాడుకుంటారు. తోమా గారి ఇరవై సంవత్సరాల పరిచర్య అనంతరం క్రీస్తు శకం డెబ్బై రెండులో అక్కడి ప్రాంతాల సువార్త వ్యాప్తిని సహించిన పురోహిత వర్గం వారు తోమా గారిని హత్య చేయడం వల్ల కొంతవరకు ఆ ప్రాంతాల్లో సువార్త ప్రకటన నెమ్మదించింది. ఇది తొలినాళ్ల పరిచర్య. అప్పటి నుండి ఇక్కడి రక్షణ పొందిన క్రైస్తవులు వివిధ ప్రాంతాలకు క్రీస్తు సువార్తను తీసుకెళ్లడం ప్రారంభించారు.